Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలియజేసింది. ఇక పీఎం కిసాన్ 20వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే వెంటనే ఈ పనులు అనేది కూడా పూర్తి చేస్తేనే రైతుల ఖాతాలలో 2వేల నుంచి 4వేల రూపాయల వరకు నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు జమ అయ్యే అవకాశం ఉంటుందని అయితే కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అయితే తెలిపారు. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. దాదాపుగా 2వేల రూపాయల నుంచి 4వేల రూపాయల వరకు రైతుల ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. ఇక 4వేల రూపాయలు ఏ రైతులకు జమ చేస్తారంటే, ఎవరైతే రైతులు క్రిందటి విడతల్లో ఏవైనా డబ్బులు పొందకుండా అర్హత ఉండి పొందనటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతులందరికీ కూడా క్రిందటి విడతలకు సంబంధించి 2వేల రూపాయలు, ఇక 20వ విడతకు సంబంధించి యాజ్ it ఈస్గా 2వేల రూపాయలు, అంటే మొత్తం 4వేల రూపాయలు అయితే నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు కేంద్ర ప్రభుత్వం జమ చేయబోతుంది. కాకపోతే ఈ యొక్క కండిషన్ అనేది కూడా పెట్టడం జరిగింది. ఎవరైతే రైతులు ఈ డబ్బులు పొందాలనుకుంటున్నారో వారందరూ కూడా ఈకేవైసీ కంపల్సరీ చేయించుకోవాలని, ఈకేవైసీ ఎవరైతే రైతులు చేయించుకుంటారో ఆ యొక్క రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా నేరుగా జమ అవడం జరుగుతుందని కేంద్ర ప్రభుత్వం రైతులకు తెలియజేసింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching our video.